దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్క్రిప్ట్ చూడకుండా స్క్రిప్ట్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. శ్రావణ శుక్రవారం మొదటి వారం అండి. అంటే ప్రతి శుక్రవారం పూజ చేస్తాను. శ్రావణ శుక్రవారం గురించి ప్రాముఖ్యత గురించి తెలియజేయడానికి వీడియో పెడుతున్నాను. లక్ష్మీదేవి అష్టోత్తరం చదివానండి. ఓం ప్రకృతి ఆయన నమః, ఓం వికృతి ఆయన నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత ప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ అని అష్టోత్తరం చేస్తూ పూజ కంప్లీట్ చేశానండి. పక్కనే శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం ఉందండి. అయ్యగారు గోత్రనామాలు చదువుతున్నారు. ఆ తర్వాత అయ్యగారు అమ్మవారికి హారతి ఇస్తూ మాకందరికి కూడా హారతి చూయించి కళ్ళకు అద్దుకున్నామండి. పూజ చాలా రంగరంగ వైభవంగా జరిగిందండి. అసలు శుక్రవారము చాలా కన్యకా పరమేశ్వరిది. ఆ పక్కనే ఏం చేశారంటే విగ్రహాన్ని కూడా కూర్చోబెట్టారండి. ఆ పక్కన అమ్మవారిది. ఇది చీరల పండగ అంటారండి. ఇక్కడ welcome to అంటే ఆ లేడీస్ అందరు కూర్చొని ఒకళ్ళు గంధం పెడుతున్నారు, ఒకళ్ళు బొట్టు పెడుతున్నారు, ఒకళ్ళు పూలు ఇస్తున్నారండి గులాబీ పూలు చేతికి. ఇది చీరలు అంటే ముందే బుక్ చేస్తున్నారంట. ఈ చీరలకు ఏంటంటే ఇక్కడ చూడండి హోమం కూడా జరిగింది. హోమం కూడా చాలా చక్కగా జరిగిందండి. అమ్మవారిని కూర్చోబెట్టి చాలా చక్కగా అలంకరించారండి. ఏమీ లేదండి, ఇక్కడ మామూలుగా చీరలు ముందే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారంట. తర్వాత అమ్మవారు ముందు పెట్టేసి పసుపు కుంకుమతోని పూజ చేయించేసి ఆ చీరలు అంటే ఎవరైతే బుక్ చేస్తారో వాళ్ళు తీసుకొని తలా ఒకటి తీసుకుంటారంటండి. ఇదేనండి శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది భద్ర.